Radio Veritas ప్రేక్షకులకు మరియు వీక్షకులకు ప్రభు యేసుక్రీస్తు నామంన స్వాగతం, సుస్వాగతం. ఈనాటి సువిశేషంలో యోహాను శిష్యులు వచ్చి యేసు ప్రభుతో మీ శిష్యులు ఉపవాసం ఉండలేదు అని వారు ఒక ఆక్షేపణను తీసుకుని వచ్చారు. ఇక్కడ యేసు ప్రభు వారికి సమాధానం ఇస్తూ పెండ్లి కుమారుడు ఉన్నంత వరకు అని వారు ఎలా ఉపవాసం ఉంటారు, పెండ్లి కుమారుడు తీసుకుపోబడినప్పుడు అని యేసు ప్రభు చెప్తున్నారు. ఇక్కడ యోహాను శిష్యులు కూడా ఒక రకంగా యేసు ప్రభుని పరోక్షంగా అనుసరిస్తూ యేసు ప్రభు యొక్క శిష్యులను కూడా వారు గమనిస్తూ ఉన్నారు. యోహాను శిష్యులు వారు బాప్తిస్మ యోహాను యొక్క శిష్యులు వారు ఏ విధమైనటువంటి ఉపవాసం ఉంటున్నారో, ఏ విధమైనటువంటి శిష్యరికం చేస్తున్నారో, యోహాను ఏమి బోధిస్తున్నాడో, వారు ఎటువంటి జీవితం జీవిస్తున్నారో మనకు సువిశేషంలో రాయబడలేదు. యోహాను శిష్యులు వచ్చి ఇప్పుడు యేసు ప్రభుని అడుగుతూ ఉన్నారు, ఎలా మీ శిష్యులు ఉపవాసము చేయరు అని. అయితే యోహాను గారు శిష్యులు వారి యొక్క ఆశ్రమ జీవితము జీవిస్తున్నారని, ఒక రకమైనటువంటి మఠవాసం జీవితం జీవిస్తున్నారని, వారు యోహాను శిష్యులు సామూహికమైనటువంటి ఉపవాసం చేస్తున్నారని మనకు అర్థమవుతుంది. మఠవాస జీవితంలో, దైవాంకిత జీవితంలో వారు సామూహిక ఉపవాసం ఉంటూ ఉంటారు. ఈ ఉపవాసమును వారు గమనిస్తూ ఉన్నారు, వీరెందుకు ఉపవాసం ఉండడం లేదు అని, ఉపవాస దినాల్లో ఉపవాసం ఎందుకు ఉండడం లేదు అని వారు యేసు ప్రభుని అడుగుతూ ఉన్నారు. యేసు ప్రభు దానికి సమాధానం ఇస్తూ పెండ్లి కుమారుడు ఉన్నంత వరకు అంటున్నారు. ఇక్కడ పెండ్లి కుమారుడు ఎవరు అంటే యెషయా గ్రంథము 62వ అధ్యాయము 4-5 వచనాల్లో చూస్తే మెస్సయ్య పెండ్లి కుమారుడులాగా వస్తాడు అని చెబుతూ ఉన్నారు. కనుక యేసు ప్రభు మెస్సయ్య గనుక, మెస్సయాతోనే వాళ్ళు ఉన్నారు గనుక, మెస్సయ్య ఒక పెండ్లి కుమారులాగా ఉన్నాడు గనుక యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినటువంటి నిత్య కళ్యాణం పచ్చతోరణం అన్నట్టుగా నిత్య కళ్యాణం నిత్య పెళ్లి కొడుకుగా యేసు ప్రభు ఉన్నారు. పెండ్లి కుమారుడు ఉన్నప్పుడు ఎవరు ఉపవాసము చేయరు కదా, అందరూ సంతోషంతో ఉంటారు. ఎప్పుడైతే పెళ్లి కుమారుడు తీసుకుపోబడతాడో, అంటే యేసు ప్రభుకి ఎప్పుడైతే దూరం అవుతారో అప్పుడు ఉపవాసం ఉంటారని యేసు ప్రభు యోహాను శిష్యులకు సమాధానమిస్తూ ఉన్నారు.
ప్రియమైనటువంటి స్నేహితులారా, మనం కొన్నిసార్లు వాళ్ళెందుకు ఉపవాసం ఉండడం లేదు, వీళ్ళెందుకు ఉపవాసం ఉండడం లేదు అని మనం వాళ్ళకెళ్ళి వీళ్ళకెళ్ళి వారితో వీళ్ళతో పోల్చుకుంటూ మనం ఈ విధంగా ప్రశ్నలు వేస్తూ ఉంటాము. కనుక ప్రియమైనటువంటి స్నేహితులారా, సామూహికమైనటువంటి ఉపవాస దినాలే అయినప్పటికీ మనం తపస్కాలంలో సామూహికమైనటువంటి ఉపవాసం ఆచరించాలైనప్పటికీ కొంతమంది వ్యక్తిగతంగా ఇంకొంచెం శ్రద్ధ తీసుకొని వారు ఉపవాసము వ్యక్తిగతంగా చేస్తూ ఉంటారు. వ్యక్తిగతమైనటువంటి ఉపవాసమునకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతూ ఉన్నది. మనము సామూహికమైనటువంటి విచారణలో ఉన్నప్పుడు సామూహికంగా ఉపవాసం ఉండడానికి మనం ఆసక్తిని చూపుతూ ఉంటాము. అందరూ ఉపవాసం ఉండాలని మనం ఆశించినప్పటికీ కొంతమంది వ్యక్తిగతంగా ఉపవాసం ఉంటూ ఉంటారు. మన యొక్క ఉపవాసం అనేది మధ్యాహ్నం వరకే ఉంటుంది, కానీ కొంతమంది సాయంత్రం వరకు ఉంటారు. ఉపవాసం అనేది మనం రకరకాలుగా గమనిస్తుంటాం. సంపూర్ణమైనటువంటి ఉపవాసం అంటే ఉదయం నుండి సాయంత్రం దాకా ఎటువంటి ఆహారం తీసుకోకుండా, కొంతమంది సాధారణ ఉపవాసము అంటే వారు శ్రీసభ బోధించిన విధంగా ఉపవాసం ఉంటూ ఉంటారు. కొంతమందిది పాక్షిక ఉపవాసము అంటే మూడు పూటల భోజనం తీసుకుంటూ కొద్ది కొద్దిగానే తీసుకుంటూ సగం సగమే భోజనం చేస్తూ వారు ఉపవాసం ఉంటూ ఉన్నారు. ఉపవాసంలో చిన్నపిల్లలు చేయరాదు, వృద్ధులు చేయరాదు. ఎవరు చేయాలంటే ఆరోగ్యవంతంగా ఉండేటటువంటి వారే ఉపవాసం ఉండాలి. కనుక ఈ ఉపవాసం అనేది యేసు ప్రభు మన చెంతన ఉంటే, మనలో ఉంటే ఏ ఉపవాసము అవసరం లేదు. ఎప్పుడైతే పాపం చేసి దేవునికి దూరం అవుతామో, ఎప్పుడైతే ప్రభువు మనకు మనం పాపం చేసినప్పుడు దూరం అవుతాడో, అప్పుడు యేసు ప్రభుని ప్రసన్నం చేసుకోవడానికి మనం ఉపవాసం ఉండి ఆ ప్రభు యొక్క దీవెనలు పొందుదాము. దేవుని యొక్క కృపావరాలు ఈ తపస్కాలంలో ఉపవాసంతో పొందుదాము. ఆమేన్.